Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఆకుకూరలతో ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలు ఎక్కువ ఎగ్ ఫ్రైడ్ రైస్లు, చికెన్ ఫ్రైడ్ రైస్లు బయట బాగా తింటున్నారు కదా. అలా కాకుండా మనం వీటితోటి ఇంట్లో చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేయొచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి. నెయ్యి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఇది హీట్ అయిన తర్వాత కొంచెం హోల్ గరం మసాలా, ఓన్లీ నేను హోల్ గరం మసాలా వేస్తున్నానండి. నేను పౌడర్లు ఏం యూజ్ చేయట్లేదు ఇందులో. ఇది కొంచెం స్మెల్ కోసమని నేను వేస్తున్నా. గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని ఒక ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. వేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో నేను ఫస్ట్ తోటకూర వేస్తానండి. ఎందుకంటే తోటకూర ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అందుకనే నేను ఫస్ట్ తోటకూర వేసుకుంటున్నా. తోటకూర వేసి మగ్గించుకోవాలి బాగా. నేను ఫస్ట్ ఉడకబెట్టట్లేదు, అన్నీ డైరెక్ట్ వేస్తున్నా. పిల్లలకి తోటకూర చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఇలా చేసి పెడితే మనం బయట ఫుడ్ వాళ్ళకి కొంచెం అవాయిడ్ చేసినట్టు ఉంటుంది. మగ్గిపోయింది కదా, ఇప్పుడు కొంచెం క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ నేను కొంచెం పులుపు కోసం గోంగూర వేస్తున్నానండి, ఒక గుప్పెడు. ఎందుకంటే కొంచెం పులుపులాగా బాగుంటుంది, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మగ్గించుకోవాలి. ఇక్కడ మగ్గించుకొని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత మనం రైస్ ఆల్రెడీ ఉడకబెట్టుకొని చల్లారబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నేను చెప్తున్నా ఈ ఫ్రైడ్ రైస్ అని చెప్పి నేను రైస్ని అస్సలు వేయించట్లేదండి. రైస్ వేయించితే పోషకాలు పోతాయి అందులో. రైస్ అస్సలు వేయించుకోకూడదు. కలుపుకుంటూ మనం లైట్గా కొంచెం వేడెక్కనిచ్చి ఆపేసుకోవాలండి. రైస్ వేయించితే మంచిది కాదు అసలు. అందుకే నేను రైస్ వేగనీయను. కొంచెం లైట్గా కలుపుకొని టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ కొంచెం టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని లైట్ వేయించుతున్నా. కొంచెం మనకి ఇష్టమైతే కొంచెం నెయ్యి వేసుకొని బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎంతో ఇష్టమైన పిల్లలకి ఆకుకూరలతో ఫ్రైడ్ రైస్ ఇలా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. Okay, bye.